నమస్తేనే.
నమస్తే.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడున్నటువంటి మా రాష్ట్ర ప్రభుత్వం, మా నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి అన్ని రకాలుగా పేద ప్రజలకు అందే ఫలాలు అందే విధంగా వాళ్ళ పాలసీలు ఉన్నాయి మా రేవంత్ రెడ్డి గారి. మరి ఈరోజు కూడా అన్ని రకాలుగా ఇవాళ లో బడ్జెట్ ఉన్నా కానీ దాన్ని సవరించుకుంటూ దాన్ని పేదలకు మాత్రం మొదలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే పట్టుదలతోని ఈరోజు పనిచేస్తుంటూ రేవంత్ రెడ్డి గారు. మరి అందులో అందరూ మా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి అన్ని రకాలుగా ప్రజల సమస్యలను కూడా ఈ విధంగా ఉన్నాయంటే అని తెలియజేస్తున్నారు. మరి అన్ని రకాలుగా ఇప్పుడైతే మంచిగా జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. ప్రజలు కూడా మరి ఒకటి ఒకటి నెరవేరుస్తుండ్రు అనే భావనతోని సంతోషంగా ఉన్నారు.
ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే వెనుకబడిన నియోజకవర్గం మనది.
వాస్తవం.
మనకు కావాల్సిన ఏంటి? మనకు అంటే ఇంకా ఎటువంటి ఫలాలు దక్కితే మనకు అభివృద్ధి చెందుతుంది?
మేము మా ఎల్లారెడ్డి మారుమూల నియోజకవర్గము. మరి ఇక్కడ అన్నీ కూడా ఫారెస్ట్ ఏరియాలో ఉండి లంబాడి తాండాలు కూడా బాగా ఉన్నాయి. మరి ఆ తాండాలకు రోడ్డు సౌకర్యాలు కొంచెం అంటే మట్టి రోడ్లతోనే ఉన్నాయి కాబట్టి మరి ఈరోజు మా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారిని ఎంతో ఆశతోని మంచి పట్టుదలతోని పని చేసుకొస్తాడు అనే ఆశతోని అందరూ కూడా ఓట్లేసిండ్రు. మరి మేము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలను కోరేది ఏంది అని అంటే ఈ మారుమూల గ్రామానికి మరి మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇస్తే ఇంకా అదనంగా నిధులు ఇస్తే తీసుకొస్తే మరి ఈ నియోజకవర్గము మారుమూల నియోజకవర్గం ఇది. మరి పేదలే చాలామంది తాండాలు, గిరిజనులు, ఎస్సీలు, ఈ విధంగా బీసీలలో కూడా అంత బ్యాక్వర్డ్ ఏరియా ఇది, అంత డెవలప్ కాలేదు. కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇచ్చేసి ఇస్తే మరి ఇస్తూ నిధులు కూడా కేటాయింపు చేయాలి నియోజకవర్గ అభివృద్ధి కొరకు. రోడ్లు, వంతెనలు, మరి గ్రామాలలో ఇంకా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి మరి ఎంతో ఆశతోని ప్రజలు మరి మదన్ మోహన్ రావు గారి మీద ఆశతోని, ఎందుకంటే యువకుని తిరగా మంచి యాక్టివ్గా పనిచేస్తాడు, మరి మాట ఆయన విద్యావంతుడు కాబట్టి మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మేము మా ప్రజల తరఫున కోరుకుంటున్నాం. ఒకే ఒక కోరిక, మా గ్రామాన్ని గత 20 సంవత్సరాల కిందటో ఎక్కడనో చాలా వెనుకబడి ఉండే పక్క గ్రామాల ఎర్రపాడు, దేమే, కనకల్ ఈ ఏరియాను బట్టి చూస్తే మా గ్రామం మారుమూల గ్రామం అప్పుడు ఎంతో వెనుకంజలో ఉండే, అభివృద్ధిలో రోడ్డు సౌకర్యాలు లేకుండే. మరి గత 20 సంవత్సరాల నుంచి ఆ 20 సంవత్సరాలలో నేను ఒక సర్పంచ్గా అప్పుడు కూడా నన్ను ఎన్నుకోబడ్డారు ప్రజలు. ఒక మంచి పనిచేసే వ్యక్తి అనే దాని మీద గుర్తెరిగి నాకు ఓట్లేసి గెలిపించారు. నా అదే పట్టుదలతోనే అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్, తెలుగుదేశం పీరియడ్లో మరి ఫుట్పాత్ వర్క్ అని తేలితే ఆ రోజు ఫుట్పాత్ వర్క్లో ప్రతి గ్రామానికి 4 దిశలల్లా రోడ్లు వేసినాము, బాయిల కాడికి రోడ్లు వేసినాం, మట్టి రోడ్లు. మరి బ్రహ్మాండంగా అప్పుడు వర్కులు బాగానే చేసినాం. కాబట్టి మళ్ళీ తిరిగి కూడా మాకు మళ్ళా పట్టం కట్టిర్రు. మా భార్య సో మళ్ళీ సర్పంచ్ అంటే లేడీస్ జనరల్ లేడీకి వస్తే మా భార్యకు మళ్ళీ ఓట్లేసి గెలిపించారు. మరి ఆ పీరియడ్లో కూడా అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్ వచ్చింది. అప్పుడు ఆ పీరియడ్లో కూడా మేము ఒక సబ్ స్టేషన్ కూడా మేము కోరుకుంటే సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ అయింది ఈ మారుమూల గ్రామానికి. మరి అప్పుడు మళ్ళీ దశల వారీగా సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఒక లాస్ట్ స్టేజ్ అంటే ఇంకా కొన్ని కొత్త కొత్త ఇండ్లు కట్టుకున్న యువకు ఇప్పుడు పెద్ద జనాభా పెరిగిపోయింది కాబట్టి ఇండ్లు కూడా ఎక్కువ కట్టుకున్నారు. అంటే డివైడ్ అయిన కొద్దీ ఫ్యామిలీలకు ఆ పాత ఇండ్లు సరిపోక మళ్ళీ కొత్త ఇండ్లు పక్క పొంటి ఉన్నటువంటి స్థలాల్లో కట్టుకున్నారు. కాబట్టి అక్కడ కొన్ని సీసీ రోడ్లు మిగిలిపోయినాయి, డ్రైనేజీలు మిగిలిపోయినాయి. అవి మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టినాం. ఇంకొకటి ఎల్లారం రోడ్డు అంటే ఇప్పుడు కరడుపల్లి టు ఎల్లారం అంటే ఈ పల్లెలన్నీ కూడా అక్కడ ఇక్కడ గ్రామాలలో బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి ఆ బంధుత్వాలకు రాకపోకలు రహదారులకు వాళ్ళకు ప్రజలకు సౌకర్యం కలగాలంటే కరడుపల్లి నుంచి ఎల్లారం వరకు బీటీ రోడ్డు శాంక్షన్ కావాలని కోరినాం. ఇంకొక 2 వంతెనలు కావాలా దాని మీద. అయితే మా గ్రామానికి 4 దిశ ఇక్కడ రామలక్ష్మంపల్లి ఒకటి ఉంటుంది. రామలక్ష్మంపల్లి వాగు బ్రిడ్జి అయిపోతే సంఘ్యాలు 2 సంఘ్యాలు, రామలక్ష్మంపల్లి ఇవన్నీ కూడా ఈనంగానే కామారెడ్డి దగ్గర అవుతుంది కాబట్టి ఈ వాళ్ళకు కూడా రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. ఇంకొకటి మా ఆశ ఏంది అని అంటే ఈ రెండు ఇప్పుడు రామలక్ష్మంపల్లి బ్రిడ్జి అయిపోయి కరడుపల్లి బీటీ రోడ్ అయిపోతే మాకు ఇది మెయిన్ సెంటర్గా అయిపోతుంది. ఒక మండలం చేయించుకునాలనే ఒక కోరికతోని ప్రజలు ఉన్నారు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టినాము, మా గ్రామాన్ని మండలం చేయాలి. ఈ ఈ రెండు వర్కులు అయిపోతే మా గ్రామం మండలం అయితే ఇటు వీళ్ళకు కూడా ఈ 2 సంఘాలకు రామలక్ష్మంపల్లి, గురిజాలు అండ్ వందరికలు, గురిజాలు, తాండా గ్రామ పంచాయతీలు, ఎల్లమ్మ తాండా గ్రామ పంచాయతీ, ఎల్లారం గ్రామ పంచాయతీలు, మొత్తం టోటల్గా ఒక 10 గ్రామ పంచాయతీలు ఈ దీని చుట్టుపక్కల ఉన్నాయి. కాబట్టి ఒక మండలాన్ని ఏర్పాటు చేస్తే ప్రజలకు అన్ని రకాలుగా పనులు వేగవంతం అంటే తొందరగా ఖర్చుతోని కూడుకోకుండా ఇదవుతుంది. కాబట్టి అంటే ఆఫీసరు దగ్గరలో ఉంటారు కాబట్టి అన్ని గ్రామాలకు అనుకూలంగా ఉంటుంది. మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇక ఈ రెండు వర్కులు అయినాకనే దాన్ని మేము ఈ గ్రామాలతోని తీర్మానాలు ఇచ్చేసి మరి ప్రభుత్వాన్ని కోరుకోవాలని చెప్పేసి అనుకున్నాము. మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టినాం ఈ విషయం. చేస్తారని అయితే మేము ఆశతో ఉన్నాం.